తేలు తేలు friends. Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు ఒక చిన్న మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, పచ్చెట్లకైతే నీళ్ళు పెట్టేసాము. ఇంతవరకు పట్టేసాము. ట్రాక్టర్ వచ్చి ఈ సాళ్ళల్లో దున్నేసింది. ట్రాక్టర్ వచ్చి దున్నిన తర్వాత మాకు ఒక పని ఉంటుంది, అదేంటో చూపిస్తాను రండి. ఫ్రెండ్స్, ట్రాక్టర్ ఇందాక దున్నేటప్పుడు కొన్ని చెట్లు అయితే మట్టి కింద ఇలా పడిపోయినాయి. వాటిని అయితే మనము ఇలా లేపి ఇలా నిల్చోబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇవి అక్కడక్కడ అన్నీ కొన్ని లైన్ తప్పినవి అన్నీ కొన్ని పడిపోయి ఉంటాయి ఫ్రెండ్స్. అలా పడిపోయిన చెట్లన్నీ పైకి లేపుకొని దానికి సపోర్ట్గా మట్టి కొంచెం మొదలు దగ్గరికి నెట్టుకొని చెట్లు పడిపోకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. మేము విత్తనాలు వేసేటప్పుడు ఇక్కడ రెండు విత్తనాలు అయితే ఈ లైన్లో కాకుండా పక్కన పడ్డాయి. ఇందాక ట్రాక్టర్ వచ్చినప్పుడైతే అరక కింద పడి రెండు చెట్లు అయితే పూర్తిగా డ్యామేజ్ అయిపోయినాయి. ఎప్పుడైనా మనం లైన్ వైజ్గా వేసుకుంటేనే ట్రాక్టర్ వచ్చినప్పుడు ఈ మొక్కలకైతే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలా కాకుండా లైన్ కొంచెం అటు ఇటు కొంచెం ఎటైనా తేడా జరిగిందంటే మొక్కలన్నీ ఇలాగే మన చేతికి వస్తాయి ఫ్రెండ్స్. కొన్ని మొక్కలైతే పూర్తిగా మట్టి కింద పడిపోయి ఉంటాయి. అవి కానీ చనిపోతే వాడిపోయి ఉంటాయి. లేదు అవి కానీ బ్రతుకుంటే ఇలా ఫ్రెష్గా ఉంటాయి ఆకులు, అదే గుర్తు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అక్కడ వరకు ఒక 6-7 మొక్కలైతే పూర్తిగా ఫుల్ డ్యామేజ్ అయిపోయినాయి. సరే, రండి ఇక్కడ చూడండి, పూర్తిగా మట్టిలోకి వెళ్ళిపోయింది మొక్క అరక కింద పడి, కానీ బతికే ఉంది. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ అసలు ఎవరైనా మొక్క ఉంది అనుకుంటారా? చూడండి, పూర్తిగా మట్టిలో కలిసిపోయి ఉంది. కానీ తేలు తేలు ఫ్రెండ్స్, తేలు. ఫ్రెండ్స్ మీకు ఈ మొక్క గురించి చెప్తున్నాను కదా, మట్టి చూడండి, మట్టిలో మొక్క ఉందా అనిపిస్తుంది అని చెప్తా ఉన్నాను కదా. అలా అని మొక్క బయటకు తీద్దామని రాయి తీశాను, దాని కిందనే తేలు చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దదో. నేను కానీ కొంచెమైనా దాన్ని నా దగ్గరకు పోయి ఉంటే నాకు ఇవాళ తేలు కాటుకు గురయ్యేదాన్ని. చూడండి, చాలా భయం వేసింది. పొలంలో పనిచేసే మాలాంటి రైతులకు ఇలాంటి అపాయాలు ఎప్పుడు నిత్యం మా వెన్నంటే ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ తేలు కుడితే ఉదయం కుట్టిందంటే సాయంత్రం దాకా, సాయంత్రం కుట్టిందంటే తెల్లారిన దాకా విపరీతమైన బాధ ఫ్రెండ్స్, విపరీతమైన నొప్పి, బాధ భరించలేము అసలు. ఎలాగో నేను దేవుడి దయ వల్ల జస్ట్ కొంచెం చిటికలో మిస్ అయిపోయింది ఫ్రెండ్స్ దీని కాటు నాకు.
ఇది కానీ చేతి వేలుకు గుట్టిందంటే సంకల్లో దాకా విషం ఎక్కుద్ది. అదే కానీ కాలి వేలుకు గుట్టిందంటే మన గజ్జల్లో దాకా విపరీతమైన నొప్పి, అసలు భరించలేం. దీని గురించి చెప్పుకుంటుంటే విన్నదాన్నే కానీ ఇవాళే ఫ్రెండ్స్ ఇట్లా first time live experience. Friends, ఇది మామూలు తేలు కాదు, గుడ్లు తేలు. ఇది కుట్టిందంటే మామూలు తేలు కన్నా ఇంకా విపరీతమైన బాధ. ఫ్రెండ్స్, తేలును చూసి అయితే చాలా భయం వేసింది. ఒక 10-20 నిమిషాల పాటు అయితే పని అయితే నేను ఆపేసాను, చేయలేదు భయపడి. సరే ఏం చేద్దాం, మళ్ళీ చేయక తప్పదు కదా, మేమే చేసుకోవాలి. అందుకని ఇప్పుడు చెయ్యిని ఉపయోగించకుండా కర్ర అయితే తీసుకున్నాను. ఇలా అయితే మొక్కను బయటకు తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, తేళ్ళు ఎక్కువ శాతం ఈ ఏరియాలో అయితే కనిపిస్తున్నాయి మాకు పనిచేసేటప్పుడల్లా. నిన్న వాటర్ పెట్టేటప్పుడు కూడా ఒక తేలు అయితే వచ్చింది బయటికి, 1-2 అలా వస్తూనే ఉన్నాయి. కానీ అవి అంత భయపడలేదు. కానీ ఇవాళది నా చేతిలోకి వచ్చినంత పని అయింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, చూశారు కదా మా కష్టం. మా కష్టమని కాదు, ఇలా ప్రతి రైతులు పడే కష్టాలు ఇవే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please support me. Thanks for watching.